మండలి చైర్మన్ gutha sukender reddy కుమారుడు gutha Amith Reddy కాంగ్రెస్ లో చేరారు. ఉదయం ఆయన నివాసానికి కాంగ్రెస్ నేతలు వెళ్లారు. కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి కోమటిరెడ్డి గుత్తా అమిత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్ లోకి రావాలని గుత్తా అమిత్ రెడ్డిని కాంగ్రెస్ నేతలు ఆహ్వానించారు. దీంతో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు gutha Amith Reddy.
Thank you.
Thank you.
Thank you.
Thank you.
మండలి చైర్మన్ gutha sukender reddy కుమారుడు gutha Amith Reddy కాంగ్రెస్ లో చేరారు. ఉదయం ఆయన నివాసానికి కాంగ్రెస్ నేతలు వెళ్లారు. కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి కోమటిరెడ్డి గుత్తా అమిత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్ లోకి రావాలని గుత్తా అమిత్ రెడ్డిని ఆహ్వానించారు. కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి పాల్గొన్నారు. అంతకుముందు అమిత్ రెడ్డి ఇంటికి కాంగ్రెస్ నేతలు వెళ్లారు. దీపాదాస్ మున్షి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమిత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు అమిత్ రెడ్డి. ఇక gutha Amith Reddy కాంగ్రెస్ లో చేరడంపై మరింత తాజా సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ అని ఇవాళ కొద్దిసేపటి క్రితమే gutha sukender reddy కుమారుడు gutha Amith Reddy Congress party తీర్థం పుచ్చుకున్నారు. ముఖ్యంగా gutha sukender reddy కొంతకాలంగా పార్టీ మారుతారనేటటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నప్పటికీ ఆయన ఇప్పుడు శాసన మండలి చైర్మన్ గా ఉన్నారు. ఆ ఇటీవలనే ఆ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డితో కొంత విభేదాలు ఉన్నాయి. అలాగే పార్టీ బీఆర్ఎస్ ఓటమికి కూడా గత ఎన్నికల్లో ఓటమికి కూడా ఆ అటు పదకొండు సీట్లలో పన్నెండు సీట్లలో నల్గొండ ఉమ్మడి నల్గొండలో ఉన్నటువంటి పన్నెండు స్థానాల్లో కూడా పదకొండు ఓడిపోవడానికి గల కారణము ఆ మాజీ మంత్రి అంటూ కామెంట్స్ చేయడం జరిగింది. దాంతో పాటుగానే మాజీ సీఎం కేసీఆర్ వ్యవహార శైలి కూడా ప్రధానంగా పార్టీ వ్యవస్థాపక వ్యవస్థాపకంగా నిర్మితం చేయకపోవడమే కారణం అంటూ కూడా ఆయన పలు ఆరోపణలు చేశారు. అయితే ఇది ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారుతారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. అనంతరం కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనూ అలాగే పార్లమెంటు ఎన్నికల్లో కూడా అమిత్ రెడ్డికి టికెట్ వస్తుంది, ఆ టికెట్ కోసం ఆయన ప్రయత్నాలు కూడా చేశారు. అనంతరం కూడా నల్గొండ పార్లమెంట్ టికెట్ ఇచ్చేందుకు కూడా పార్టీ సుముఖంగా ఉన్న అప్పటికి కూడా చివరి నిమిషంలో పార్టీ టికెట్ తీసుకోవడానికి ఆయన నిరాకరించారు. ఎందుకంటే జిల్లా నేతల వరకు కూడా జిల్లాలో కొంత నేతల మధ్య సఖ్యత లేకపోవడం కారణంతో ఆయన ఆ టికెట్ నిరాకరించారు. అనంతరం కూడా ఇతర నేతలకు ఆ టికెట్ కేటాయించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ పార్టీలో మనుగడ కష్టం, అలాగే రాజకీయ భవిష్యత్తు కూడా కష్టమని భావించినటువంటి gutha sukender reddy అయితే ఆయన కుమారుడు రాజకీయ భవిష్యత్తు మాత్రం ఆయన చూసుకుంటారు అనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ ఈ నేపథ్యంలోనే Cogress Party వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇతర నేతలు గుత్తా అమిత్ రెడ్డి నివాసానికి వెళ్లి ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటూ ఆహ్వానించారు. ఆ అనంతరం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు దీపాదాస్ మున్షి, అమిత్ రెడ్డిలు సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి gutha Amith Reddy కాంగ్రెస్ పార్టీలో చేరారు.
Right, thank you Raju.